హాయ్ అండి, welcome to Nohitha kitchen and fashions. ఈరోజు మీకు ఐదు ఆకుకూరలతోని పలావ్ చూపిపోతున్నానండి. ముందుగా పాలకూర, తోటకూర, మెంతికూర, చుక్కకూర, బచ్చల కూర తీసుకుంటున్నానండి. మసాలాలు, అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా తీసుకుంటున్నానండి. పుదీనా కొద్దిగా ఎక్కువగానే తీసుకుందాము. ఆకులన్నిటినీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా బిర్యానీ ఆకు యాడ్ చేస్తున్నాను. తర్వాత షాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు యాడ్ చేస్తున్నానండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ని, పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకుంటున్నానండి. కరివేపాకు అనేది బాగుంటుంది ఇందులోకి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిలో ఇప్పుడు బఠానీలు యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా బాగా వేగాలండి బఠానీలు కూడా. ఇప్పుడు టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా వేయించుకుందాము. బాగా వేగాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకుకూరల్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మీరు చుక్కకూర బదులు గోంగూర కూడా తీసుకోవచ్చండి, బాగుంటుంది. నెలకి ఒక్కసారన్నా ఇలా వండుకొని తింటే చాలా బాగుంటుందండి. అన్ని ఆకుకూరలు వేస్తున్నాం కాబట్టి హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. మీ పిల్లలకు కూడా పెట్టి చూడండి, చాలా ఇష్టపడతారు దీన్ని. ఎక్కువగా ఆకుకూరలు తినని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి, చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు రైస్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు మామూలు రైస్ కూడా వాడుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా అండి, అలాగే కొద్దిగా కొత్తిమీర అండి. ఇవి వేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాము అంత కలిసేలాగా. ఇలా అప్పుడప్పుడు వండుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ ఇలా మన రైస్ని బాయిల్ చేసుకుందాము. పర్ఫెక్ట్ అయ్యిందండి, చూద్దాము. అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను. ఇన్ని ఆకుకూరలు వేసాం కదా, అసలు ఎలా ఉంటుందో అని మీరు అస్సలు అనుకోకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరు. హెల్త్కి కూడా చాలా మంచిది. చూసేశారు కదండి, పలావ్ని ఐదు రకాల ఆకులు వేసుకొని మనం పలావ్ చేసుకున్నాము. ఇలాంటి మరిన్ని కొత్త వంటకాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.